నేనండి మీ వదినమ్మను. మిగిలిపోయిన అన్నంతో, మిగిలిపోయిన ఇడ్లీ పిండితోటి కరకరలాడే చిట్టి బోండాలండి. ఎంత టేస్టీగా ఉంటాయో. సౌండ్ వినపడిందా? కరకరలాడుతూ ఎంత కరకరలాడుతూ ఉంటాయో, లోపల అంత సాఫ్ట్గా ఉంటాయండి. వీటిని ఎలా తయారు చేయాలి అంటే చూసేద్దాం. దీనికోసం మిగిలిపోయిన ఒక కప్పు అన్నాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని కాస్త వాటర్ని పోసి గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇడ్లీ పిండి ప్లేస్లో దోశ పిండి అయినా పర్వాలేదండి. ఏదో ఒకటి మిగిలిపోయిన ఏదో ఒక ఇడ్లీ కానీ దోశ కానీ పిండిని ఒక కప్పు తీసుకొని దానిలోకి అన్నాన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ అన్నాన్ని కూడా యాడ్ చేసుకొని రెండు కప్పులు మల్టీగ్రెయిన్ ఆటాని తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే మైదాని కానీ వరిపిండిని కానీ లేకపోతే నార్మల్ గోధుమ పిండినైనా తీసుకోవచ్చండి. మీ ఇష్టం, మీకు ఏది అనుకూలంగా ఉంటే అది తీసుకోండి. నేనైతే రెండు కప్పులు మల్టీగ్రెయిన్ ఆటాని, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను, పావు టేబుల్ స్పూన్ వంట సోడాని, ఇంకా రెండు చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, నాలుగు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలని, కాస్త కరివేపాకును వేసి మొత్తాన్ని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మన బోండాలు వేయడానికి అనుకూలంగా ఉండేలాగా కన్సిస్టెన్సీ, అంటే మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకుండా కలుపుకొని ఒక పావు గంట పాటు రెస్ట్ ఇవ్వండి. రెస్ట్ ఇచ్చాక మళ్ళీ మనం చెక్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఒక పావు గంట తర్వాత మన కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని అవసరమైతే కాస్త వాటర్ని పోసుకోండి. మన చేతుల్ని ఆయి నీళ్ళల్లో తడుపుకుంటూ మనం బాగా కాగిన ఆయిల్లోకి చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. ఇవి చిట్టి బోండాలు కదా, చిన్నవే వేయాలండి. మన బొటన వేలుతో వేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. చిట్టి బోండాలను వేసుకొని హాఫ్ ఫ్రై అయ్యాక తీసేయండి. ఎందుకంటే డబుల్ ఫ్రై చేసుకుంటే మన బోండాలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. అందుకని ఓవర్లోడ్ కాకుండా మన కడాయికి తగ్గట్టు హాఫ్ కడాయి నిండేలాగా వేసుకోండి. వేసుకొని హాఫ్ ఫ్రై అయ్యాక వీటిని తీసేయండి. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసేసేయండి. మళ్ళీ ఇంకొక రౌండ్ వేసుకుందాం. అలానే ఇంకొక రౌండ్ కూడా కాస్త గ్యా కడాయిలో గ్యాప్ ఉండేలాగా వేసుకొని వీటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే తీసేయండి. తీసేసి ఇప్పుడు రెండింటిని ముందు తీసిన వాటిని వీటిని రెండింటిని కలిపి ఇప్పుడు మళ్ళీ ఆయిల్లో వేసుకుందాం. ఇలా మనం డబల్ ఫ్రై చేసుకోవడం వల్ల పీల్చుకున్న ఆయిల్ మొత్తాన్ని కూడా bonda రిలీజ్ చేస్తాయి. పైన చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. పచ్చిదనమే ఉండదు బోండాలు, పిండి పిండిగా లోపల ఉండడం జరగదనమాట. చూసారా, ఈ కలర్ రాగానే తీసేసుకోండి. ఇలా తీసిన బోండాలని కాసేపు టిష్యూ పేపర్ మీద ఉంచామంటే ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని పీల్చేస్తుంది. అంతేనండి, పైన ఎంతో క్రిస్పీగా లోపల ఎంతో సాఫ్ట్గా ఉండే మన చిట్టి బోండాలు రెడీ అయినట్లే. చేయడం చాలా ఈజీ కదా, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వీటిని కనుక మనం ఈవినింగ్ స్నాక్గా కనుక సర్వ్ చేసినట్లయితే ఇంటిల్లపాది ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి. మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అన్నట్లు మీకు కనుక నా రెసిపీస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ వదినమ్మ ఆల్రౌండర్.